हमारा नाम है परिमल कांजी, वेस्ट बंगाल, कोलकाता से। आंध्र, तमिलनाडु, केरल, कर्नाटक, गोवा, महाराष्ट्र, गुजरात, राजस्थान, पंजाब, जम्मू, श्रीनगर, कारगिल, लेह।
కొంతమందికి ఆశయమే జీవితం. ఆశయం కోసం సర్వస్వాన్ని త్యాగం చేస్తారు. అలాంటి వారిలో పరిమళ కంజి ఒకరు. పశ్చిమ బెంగాల్కి చెందిన పరిమళ కంజి పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఏడాది దేశమంతా పర్యటిస్తాడు. తన మూడు చక్రాల సైకిల్ పైనే ఎండ, గాలి, వాన ఇవేమీ తెలియకుండానే ప్రయాణం సాగిస్తున్నాడు. ఈ మూడు చక్రాల సైకిల్ మీదనే ఆయన ఒక జీవితాన్ని సృష్టించుకున్నాడు. ఈ మూడు చక్రాల సైకిల్ మీదనే అతడు అన్ని ఏర్పాట్లను చేసుకున్నాడు. తన ఆలోచనల నుంచి దీని మీదనే ఒక బెడ్రూమ్ కూడా తయారు చేసుకున్నారంటే మీరు నమ్మలేరు. కానీ ఇది నిజమండి. ఆ బెడ్రూమ్లోనే పరుపు, ఫ్యాన్, తన దైనందిన జీవితానికి కావలసిన వస్తువులు అన్నీ కూడా పెట్టేసుకున్నాడు చూడండి. సైకిల్ పైనే బెడ్రూమ్ ఎలా తయారు చేశాడో చూడండి. రాత్రులు దాంట్లోనే నిద్రపోతాడు. ఉదయాన్నే తన యాత్ర మొదలు పెడతాడు. ఎక్కడైనా ఆగాలనుకున్నప్పుడు ఆగి ఈ ట్రైసైకిల్కున్న బెడ్రూమ్లోనే పడుకుంటాడు. ఇలాంటి బెడ్రూమ్ తయారు చేసుకోవాలన్న ఆలోచన తనదేనని, తానే ఆ డిజైన్ ఇచ్చి చేయించుకున్నానని చెప్తాడు. ట్రైసైకిల్ మీద ఇంత మంచి బెటర్ ఎలా క్రియేట్ చేశాడన్న విషయం మాత్రం ఆశ్చర్యకరమే. 2021 నుంచి ప్రతి ఏడాది పర్యావరణ పరిరక్షణ కోసం ఇలా దేశవ్యాప్త పర్యటన చేస్తాడు. పశ్చిమ బెంగాల్ రైడర్స్ అసోసియేషన్ ఇందుకు సహకారం అందిస్తుంది. మధ్యదారిలో సామాజికవేత్తలు, ఏదైనా సంఘాలు, వ్యక్తులు అందజేసే ఆర్థిక సాయం అందుకొని తన జీవన యాత్ర సాగిస్తుంటాడు. ఈ ట్రైసైకిల్ మీదనే తనకు కావలసిన అన్ని రకాలు కూడా అమర్చుకున్నాడు. గ్యాస్ సిలిండర్ మొదలు వంట సామాగ్రి, స్నానానికి ఇలా అన్నిటినీ అమర్చుకొని దానికి ముందు సైకిల్ హ్యాండిల్ పైనే ఒక సోలార్ పరికరం కూడా పెట్టేసుకున్నాడు. తన ట్రైసైకిల్ బెడ్రూమ్కు అవసరమైన కరెంటుని అదే ఉత్పత్తి చేస్తుంది. తన మొబైల్ ఫోన్ కూడా దాంట్లోనే ఛార్జ్ చేసుకుంటాడు. రాత్రి సమయంలో ఈ సోలార్ పరికరం ఆధారంగా తన ట్రైసైకిల్ బెడ్రూమ్లోనే లైట్, ఫ్యాన్ ఇవన్నీ పనిచేస్తాయి. ఎలక్ట్రికల్ సిస్టంతోని తెలపండి కంజి తాను పర్యటన పూర్తి చేసిన ప్రాంతాల లిస్టు అలా గడగడ చెప్పేస్తాడు. ట్రైసైకిల్పై ఒక్క మొక్క కూడా పెట్టుకుని తన పర్యటన ముఖ్య ఉద్దేశం తెలియజేస్తూ పోతున్నాడు.
కంజీకి 59 ఏళ్లు. ఇంత వయసులో కూడా ఆయన ఆశయం కోసం పోరాటం చేస్తున్న విధానానికి నిజంగా ప్రశంసనీయుడే.
हमारा नाम है परिमल कंजी, वेस्ट बंगाल, कोलकाता से। 2021 में किया था कोस्टल उड़ीसा, आंध्रा, तमिलनाडु, केरल, कर्नाटक, गोवा, महाराष्ट्र, गुजरात, राजस्थान, पंजाब, जम्मू, श्रीनगर, कारगिल, लेह लद्दाख, हिमाचल, हरियाणा, उत्तराखंड, UP, Nepal, Bengal. North east cancel किया था, इसलिए 2022 में all India, all state capital Ranchi, Raipur, Bhubaneswar, Amravati, Hyderabad, Bangalore, Chennai, Pondicherry, Trivandrum, Panaji, Mumbai, Silvassa, Gandhinagar, Jaipur, Bhopal, Delhi, Chandigarh, Srinagar, Leh, Shimla, Dehradun, Lucknow, Patna, Gangtok, Guwahati, Itanagar, Kohima, Imphal, Aizawl, Agartala, Shillong, Kolkata. फिर 2023 में निकला साउथ और नॉर्थ, वो तमिलनाडु का कोलीमलाई देखने के लिए, उसको कंप्लीट करके फिर कश्मीर से कन्याकुमारी 2024, लद्दाख, हिमाचल, पंजाब, ये सब होते हुए हम कन्याकुमारी कंप्लीट किया। अभी 11 महीना में हम कंप्लीट किया। अभी होके आने का टाइम में बैंगलोर होके, तिरुपति होके अभी कोलकाता रिटर्न जा रहे हैं। जितना हाईवे है, मेरे ख्याल में 80% हम कवर कर दिया, अभी भी कुछ कुछ बाकी है। ये आंध्रा विजिट किया हमने 4 टाइम, तमिलनाडु भी 4 टाइम विजिट किया, मगर फिर भी पूरा नहीं होता है, कुछ कुछ अलग अलग बाकी रहता है। फिर ऐसा दोबारा निकलेगा, फिर तीसरा निकलेगा, ऐसा ही करेगा।
आप रूट वो पूरा कैसा देखते हैं?
एक्चुअल रूट देखता है, हमारा पास एक किताब है और दूसरा है रोड में जो बोर्ड रहता है ना, उसी से।
आपका एज कितना है?
अभी 56 है।